ఫ్రెండ్స్, మూడేళ్ల పాపపై రేపు, జిల్లా కలెక్టర్పై వేటు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ పూర్తి ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా మూడేళ్ల పాప విషయం యొక్క పూర్తి వివరాలు, అంతేకాకుండా జిల్లా కలెక్టర్పై ఎందుకు వేటు వేశారనే విషయాలు మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, 3.5 ఏళ్ల చిన్నారి తప్పుడు ప్రవర్తన ఆమెపై లైంగిక దాడికి కారణమని జిల్లా కలెక్టర్ అన్నారు. ఆయన వ్యాఖ్యలపై విమర్శలు వెలువెత్తాయి. ఈ నేపథ్యంలో ఆ కలెక్టర్పై ప్రభుత్వం వేటు వేసింది. ఆ జిల్లా నుంచి బదిలీ చేసింది. అయితే మైలాదుతురై జిల్లాలో ఈ సంఘటన జరిగింది. 3.5 ఏళ్ల బాలికపై 16 ఏళ్ల బాలుడు లైంగిక దాడికి పాల్పడడం ఆ రాష్ట్రంలో సంచలనం రేపింది. ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసిన పోలీసులు మైనర్ బాలుడిని అదుపులో తీసుకున్నారు. కాగా ఫిబ్రవరి 28న మైలాదుతురై జిల్లా కలెక్టర్ ఏపీ మహాభారతి ఒక కార్యక్రమంలో ప్రసంగించారు. ఈ సందర్భంగా చిన్నారిపై జరిగిన లైంగిక దాడి గురించి ఆయన మాట్లాడారు. నాకు అందిన రిపోర్టు ప్రకారం ఆ పాప తప్పుగా ప్రవర్తించింది. బాలుడి ముఖంపై ఆ చిన్నారి ఉమ్ము వేసింది. అదే ఆమెపై లైంగిక దాడికి కారణం కావచ్చు. అందువల్ల పోక్సో చట్టం కింద నమోదైన ఈ కేసును రెండు వైపులా పరిగణలోకి తీసుకోవడం చాలా ముఖ్యమని అన్నారు. అయితే మరోవైపు కలెక్టర్ ఏపీ మహాభారతి వ్యాఖ్యలపై విమర్శలు వెల్లువెత్తాయి. తన చర్య లైంగిక దాడికి దారితీస్తుందని ఆ చిన్నారికి ఎలా తెలుస్తుందని కొందరు ప్రశ్నించారు. 3.5 ఏళ్ల అమాయక బాలిక ప్రవర్తనను ఒక జిల్లా కలెక్టర్ తప్పుపట్టడంపై మరికొందరు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన అనుచిత వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో సీఎం స్టాలిన్ నేతృత్వంలోని డీఎంకే ప్రభుత్వం దీనిపై స్పందించింది. జిల్లా కలెక్టర్ ఏపీ మహాభారతిపై శనివారం వేటు వేసింది. Thank for watching, friends.